నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ వర్సెస్ వైసీపీ, అట్లాగే తెలంగాణలో చూస్తే BJP versus Congress, TRS versus Congress. అంటే కాంగ్రెస్కు వ్యతిరేక శిబిరంలో బీజేపీ, బీఆర్ఎస్ ఉన్నాయి ప్రతిపక్షాలుగా. కానీ ఆంధ్రప్రదేశ్లో చూస్తే బీజేపీ, వైసీపీ అపోజిషన్ ప్లేస్లో ఉన్నారు. మరి దీన్ని బట్టి విషయం ఆలోచిస్తే తెలంగాణలో బీజేపీ, బీఆర్ఎస్ అపోజిషన్లో ఉన్నాయి, టీఆర్ఎస్. అయితే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామి, వైసీపీ ప్రతిపక్షం. జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిపించకూడదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గెలవకూడదు అనేటటువంటి ధ్యేయంతో అందుకే కూటమిగా ఏర్పడ్డారు వాళ్ళు. మరి కూటమికి టీడీపీ నాయకత్వం చంద్రబాబు గారి సారథ్యంలో వస్తున్నటువంటి పరిస్థితి. అయితే కూటమిలో భాగస్వామి అయినటువంటి బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కోరింది ఉపరాష్ట్రపతి దీనికి. అయితే వైసీపీ మద్దతు ఇస్తుంది కూడా. అంటే ఎన్డీఏ జగన్మోహన్ రెడ్డి మద్దతు అడిగింది, జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తున్నారు. దీన్ని బట్టి రాజకీయం ఏమి అనుకోవాలి అనేటటువంటి విధంగా అందరూ భావిస్తున్నారు. కానీ దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే బీజేపీ జగన్మోహన్ రెడ్డిని శత్రువుగా చూడలేదు. ఎన్డీఏ అభ్యర్థి ఇంకా ఖరారు కాకముందే, ఎన్డీఏ నుంచి ఎవరు అన్నటువంటిది ఖరారు కాకముందే అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ను అభ్యర్థిగా ప్రకటించకముందే, ఖరారు చేయకముందే జగన్మోహన్ రెడ్డి గారి మద్దతును అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు. ఆగస్టు 13న అడిగినట్లు ఢిల్లీ ఎడిషన్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో రిపోర్ట్ చెప్పింది. అయితే రాజ్నాథ్ సింగ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. ఆ విషయాన్ని వైసీపీ ఎంపీలు కూడా కన్ఫర్మ్ చేశారు. రాజ్నాథ్ సింగ్ జగన్కు ఫోన్ చేసింది నిజమే అన్నటువంటిది. అయితే మా నాయకుడు వైవి సుబ్బారెడ్డి మద్దతు ఇస్తున్నట్టు ఎన్డీఏ నాయకత్వానికి ఇప్పటికే తెలియజేశారని కూడా చెప్పారు. మరి ఎన్డీఏ అభ్యర్థి ఖరారు కాకముందే, ఇంకా ఇండియా అభ్యర్థి కూడా నిర్ణయించకముందే, ఖరారు కాకముందే వైసీపీ మద్దతు బీజేపీ అడిగింది, వైసీపీ మద్దతు ఇచ్చింది. అయితే వైసీపీ ఎన్డీఏకు మద్దతు ఇచ్చింది. ఈ విధంగా మరి చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఇంత ప్రియారిటీ ఏమిటి, జగన్మోహన్ రెడ్డి ఇంత స్పెషలా అని అంటే స్పెషలే అనుకుంటున్నారు. దాన్ని బట్టి మీరేమంటారు? నమస్తే.